ఇది ఒకినవా R30 model. ఇది వచ్చేసి దీనిలో బ్యాటరీ 48 వోల్ట్స్ 30 Ah బ్యాటరీ ఇస్తారు. దీని స్పీడ్ వచ్చేసి ఈ వెహికల్ స్పీడు 35-40 కిలోమీటర్ స్పీడ్ వెళ్ళిద్ది. దీనిలో వచ్చేసి 40 కిలోమీటర్ల వరకే వస్తుంది, 40-45 మాత్రమే వస్తుంది. ఇది పెద్ద ఆయన అయితే ఒక అతను వాడుతూ ఉన్నాడు. దీని వచ్చేసి 4000 5000 తిరిగేసరికి బ్యాటరీ పాడైపోయింది. దానికి పెట్టిన వెహికల్ అతను షాప్ తీసేయటం వల్ల మళ్ళీ నన్ను కలిశారు. కలిస్తే అతనికి ఇంకా ఎక్కువ మైలేజ్ కావాలంటే నేను లిథియం ఫెరోఫాస్ఫేట్ చేసి 48 వోల్ట్స్ 45 Ah అంటే ఈసారి ఫుల్ రేంజ్ వచ్చేసి 70-80 కిలోమీటర్లు వస్తుంది. అదే 25-30 స్పీడ్ పోయే పని అయితే 100 కిలోమీటర్లు 100 పాళ్ళు వచ్చింది. అది పట్టకపోతే చాలా జాగ్రత్తగా సెట్ చేశాను పట్టే విధంగా. దీనిలో వచ్చేసి మనం ఎంత స్పీడ్ ఛార్జింగ్ ఉంది, మనం ఎంత దూరం పోగలము అనేది మీ ఫోన్లోనే బ్లూటూత్ ద్వారా కనెక్షన్ ఉంటుంది, చూసుకోవచ్చు. ధైర్యంగా ఎంత దూరమైనా మనం పోయి రావచ్చు. ముందుగానే ఒక ఐడియా మనకు వచ్చింది కాబట్టి భయం లేదు. ఎవరికైనా బ్యాటరీలు కావాలంటే నన్ను కన్సల్ట్ అవ్వండి. మీకు ఎంత వోల్టేజ్ ఎంత ఏజ్ కావాలో దాన్ని బట్టి చేసిస్తానని తెలియజేస్తున్నాను.